సాతాను సింహాసనం ఉన్న స్థలంలో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలంలో, జాగ్రత్తగా వినండి, నాయందు విశ్వాసి అయుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయను వాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. దేవుని నామానికి స్తోత్రం. ఉన్నతమైన శిఖరానుభవం కలిగిన సంఘం అండిది. ఆ సంఘంలో అంతిప అనే ఒక విశ్వాసం ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం ఇప్పుడే చదివాం. అతడు విశ్వాసి, రెండవది అతడు ప్రభు కొరకు సాక్షి. మనం ప్రభు కొరకు సాక్షులుగా జీవించాలి అని అంటే దానికి ముందుగా యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించడం ద్వారా విశ్వాసులము కావాలి అని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. నేను పదే పదే చెబుతున్నాను అండి, క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత మాత్రం చేత మన విశ్వాసులము కాజాలము. ఒక వ్యక్తి విశ్వాసి కావాలి అనగా యేసు ప్రభు వారిని తమ హృదయంతరంగంలో స్వీకరించాలి అనగా యేసు ప్రభు వారిని తన సొంత రక్షకునిగా అంగీకరించాలి. పాపినని నోటితో ఒప్పుకోవాలి, ఆ యేసే ప్రభు అని హృదయమందు విశ్వసించాలి, అప్పుడే రక్షింపబడతాం. ఈ అనుభవం కలిగిన ప్రతి వ్యక్తి ప్రభు కొరకు సాక్షిగా జీవించాలి. ఈ అంతిప అనే ఈ వ్యక్తి విశ్వాసి, దానితో పాటుగా ప్రభు కొరకు సాక్షిగా జీవించాడు. ఎటువంటి సాక్షిగా జీవించాడు అనగా రాజీ లేని వ్యక్తిత్వం కలిగిన వాడు అండి. ఇతని గురించి రాయబడిన మాట ఏమిటి? అంతిప అనువాడు మీ మధ్యను చంపబడిన దినములలో అనగా ప్రభు కొరకు ఇతడు హతసాక్షి అయ్యాడు. ప్రభు కొరకు హతసాక్షిగా చంపబడిన దినాల్లో ఈ పెర్గము సంఘం నీవు నా నామము గట్టిగా చేపట్టి నాయందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. దేవుని నామానికి స్తోత్రం. ఎన్ని కష్టాలు శ్రమలు వారి జీవితంలో వచ్చినప్పుడు కూడా ప్రభు కొరకు వారు జీవించారు. అవును, ఈ దినాల్లో కూడా ప్రభు వారు కోరుకునేది అదండి. కొంచెం కష్టం వచ్చిన వెంటనే ప్రభు వారిని వదిలిపెట్టేస్తున్నారు కదూ. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, మన జీవితాల్లో కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు వస్తూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభు కొరకు జీవించడం అనేది మన జీవితంలో ఒక భాగ్యముగా ఎంచుకున్న వాళ్ళని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను.
బబులోన్ దేశం ఎంతో శక్తివంతమైన దేశం. అది కూడా ఆ శక్తి దేవుని కృపను బట్టి వారి జీవితాల్లో కలిగింది. వారు గ్రహించలేదు.
దేవుడిచ్చిన కొంచెం స్వేచ్ఛలో దేవుని బిడ్డల జీవితంలో ఒక పరిస్థితులను ఏర్పాటు చేశారు. వారిని వారు తగ్గించుకోవాలి. వారికున్న వేషధారణ, వారికున్న మొండితనాన్ని, వారికున్న వ్యతిరేక స్వభావాన్ని వారి జీవితాల్లో తొలగించడానికి కొన్ని పరిస్థితులు బబులోను దేశాన్ని బలపరిచి వీరి జీవితాల్లో ఆ తగ్గింపు, దేవుడి యందు విశ్వాసము, విధేయత కలిగే పరిస్థితులు దేవుడు తీసుకొచ్చారు. కానీ బబులోను వారు ఏం చేస్తున్నారు? వారి జీవితాల్లో వారిని వారు తగ్గించుకొని వారు జీవించకుండా, దేవుడు ఇంత శక్తి ఇచ్చారు కాబట్టి తగ్గించుకొని వారు జీవించకుండా వారు చేసిన పని ఏంటిది అననగా, వారే ఈ లోకాన్ని శాసించేవారు, వారికంటే శక్తివంతులు ఇంకెవ్వరు లేరు అనే విధంగా వారు జీవించడం ప్రారంభించారు. నేను చెప్పే మాట ఇక్కడ మనం గమనిస్తే, మానవుని జీవితంలో దేవుడు ఎప్పుడైనా తగ్గింపు కలిగి జీవించిన వారిని దేవుడు ఎంతగానో హెచ్చిస్తారు, దేవుడు ప్రేమిస్తారు. దేవుడికి ఎన్నడూ కూడా దేవుడి సన్నిధిలోకి వచ్చేటప్పుడు తగ్గింపు కలిగిన జీవితాన్ని జీవించేవారు రావడము అనేది దేవుడు ఎంతగానో ఇష్టపడతారు. కానీ దేవుడు ఇష్టపడింది ఏంటిదో తెలుసా? ఎవరైతే గర్వంగా జీవిస్తారో, ఎవరైతే అహం కలిగి జీవిస్తుంటారో వారిని తగ్గింపు స్వభావంలోకి తీసుకొని వచ్చే పరిస్థితుల్లోకి తీసుకొని రావడము దేవుడికి ఇష్టం ఉండదు. God loves people who come to his presence in humbleness. God doesn't want people to be humbled and then come into his presence అనే మాట మీరు గమనించాలి. దేవుడు తగ్గింపు కలిగి జీవించేవారు దేవుడి సన్నిధికి రావడం దేవుడు ఎంతగానో ఇష్టపడతారు. గర్వంతో నుండి అహంతో ఉన్న వారిని ఓ జీవిత పరిస్థితుల్లో వారిని వారు తగ్గింపు స్వభావంలోకి, హంబుల్నెస్ కి, వినయము విధేయతల్లోకి తీసుకొని వచ్చాక దేవుడి సన్నిధిలోకి రావడం అనేది, అలాంటి పరిస్థితుల్లోకి రావడం అనేది దేవుడు ఎక్కువగా ఇష్టపడరు. కానీ మానవుని జీవితంలో మీరు గమనిస్తే గర్వము, అహం కలిగి కొన్ని పరిస్థితులు దేవుడు వారి జీవితాల్లో అనుమతించి, వారు ఎప్పటికైతే వారు ఆ పరిస్థితులను అనుగుణంగా వారిని మార్చుకొని తగ్గింపు కలికొని అప్పుడు దేవుడి సన్నిధిలోకి వస్తారు. దానికంటే ముందుగా మనల్ని మనం తగ్గించుకొని ఏది ఉన్నా ఏది జరిగినా దేవుని కృప అనే అనుభవంలోకి మనము నడిపింపబడాలి అనేది మనం గ్రహించాలి.